ఒక చిన్న పని ప్రారంభించిన బిల్డర్ దగ్గర ఒక తాపీ మేస్త్రి పనిచేసేవాడు. అతనేమో ఒక పాత స్కూటర్ మీద వచ్చి పని చేస్తూ ఉండేవాడు బిల్డరు. ఈ మేస్త్రి ఏమో ఒక డొక్కు సైకిలు, పాత సైకిల్ కూడా కొనుక్కొని నూట యాభై రూపాయలకి ఆ సైకిల్ మీద వెళ్ళి పని చేస్తూ ఉండేవాడు. చిన్న చిన్న ఇల్లు కట్టుకోవడం ప్రారంభించి అది కట్టి అమ్మి కట్టి అమ్మి అది పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కడుతూ పెద్ద పెద్ద వెంచర్స్ వేస్తూ అతడు బాగా డెవలప్ చెందాడు. ఎంతగా అంటే కోట్ల రూపాయలు సంపాదించగలిగాడు. వందలాది మందికి పని చూపించగలిగాడు. అతడు మంచి కారులో తిరుగుతున్నాడు, మంచి బంగళా కలిగి ఉన్నాడు. కానీ ఆ తాపి మేస్త్రి ఎప్పుడులాగా డొక్కు సైకిల్ మీదే వస్తున్నాడు. ఆ తాపి మేస్త్రికి తన మనసులో ఎప్పుడు నొచ్చుకోలేదు, కానీ తన కూలి తనకిస్తాడు, తనకి ఇవ్వాల్సిందేదో ఇస్తాడు. ఒకరోజున అదే తాపీ మేస్త్రిని ఆ బిల్డర్ పిలిచి ఏమన్నాడంటే, బాబు ఒక మంచి బిల్డింగ్ కట్టాలి, ఇంతవరకు కట్టిన బిల్డింగులు అలా ఉండకూడదు, సొంతగా నా ఇల్లు కట్టావే అంతకంటే బాగుండాలి, ఎంత ఖర్చైనా పర్వాలా, నేను నా భార్య బిడ్డలు ఉండడానికి కట్టిన ఇంటికంటే కూడా ఇల్లు బాగుండాలి, నువ్వేం చేస్తావో నాకు అనవసరం, ఎంత ఖర్చు అయినా పర్వాలా. ఆ మేస్త్రి ఏమన్నాడంటే, అయ్యా అమ్మడానికి అంటారా అని అడిగాడు. అమ్మడానికి కాదన్నాడు. మరి ఎందుకు సార్ అన్నాడు. గిఫ్ట్ ఇవ్వడానికి అన్నాడు. ఎవరికి అని అడిగాడు. నా ప్రాణ స్నేహితుడు కూడా ఉన్నాడు, అతనికి నేను గిఫ్ట్ ఇవ్వాలి అన్నాడు. ఆ మాట అన్న వెంటనే అప్పుడు దాకా బాగానే ఉన్నటువంటి వాడు వీడికి ఎక్కడ లేని దురాత్మ అసూయాత్మ కింద లోపల పడిపోయింది. ఎవడరా నాకంటే పనికి మళ్ళోడా, డొక్కు పాత స్కూటర్ మీద వచ్చేవాడివి నువ్వు అప్పుడు, ఇప్పుడు బెంజ్ కారులో వస్తున్నావు, నాకేమో ఆ నూట యాభై రూపాయల సైకిలే ఉంది, నాకు ఒక రేకుల షెడ్ అన్న కొనిచ్చావరా దుర్మార్గుడా, నీ సంగతి తెలుస్తాను, ఎవడు నాకంటే ప్రాణ స్నేహితుడు నీకు, నా రెక్కల ముక్కలు చేసుకొని నా వయసు ఇప్పుడు అరవై ఏళ్ళు వచ్చినాయి, ఎప్పటికీ కష్టపడుతున్నాను నీ కొరకు, నీ సంగతి తెలుస్తా నాకు, ఈ ఇల్లు కట్టి చూస్తాను, ఎంత ఇంతకాలం కట్టింది వేరు, ఇది కట్టేది వేరు, ఇప్పుడు చూపిస్తాను నా తడాకా ఏంటో అని. అరే ఇరవై బొచ్చులు పోయిరా ఇసుక కట్టకంటే యాభై బొచ్చులు పోశాడు.
మామూలుడు కాదు, అంటే అది నిలబడకూడదు, కూలిపోవాలా. ఒరే బాబు ట్వంటీ ఎం రాడ్లు వేయరా అంటే టెన్ ఎం రాడ్లు వేసి బిల్డింగ్ లేపాడు. అది నాలుగు రాడ్లే. చూడ్డానికి మొత్తం మీద పై సోకులు చేశాడు కానీ పునాదులు లేకుండా కట్టాడు. ఆడు ఉద్దేశం ఏంటంటే ఏ చిన్న గాలి వచ్చినా, ఒక వరద వచ్చినా, భూమి ఎప్పుడైనా అలా అలా కదిలి ఆ అరమారలో ఉన్నటువంటి కొన్ని డేక్షాలు కింద పడుతుంటాయి కొన్నిసార్లు. కొన్ని చిన్నప్పుడు మా ఊర్లో, నా చిన్నప్పుడు ఊగింది రాత్రి భూమి అంతా అట్లా ఊగింది, లోపలున్న సామాన్లు కూడా కలకలకల అన్నీ అని చెప్పారు. నేను సందకాడే నిద్రపోయా. అందరూ చెప్పారు నేను ఎప్పుడు అట్లా చూడలా. ఈ మధ్యకాలంలో కూడా ఎప్పుడో ఊగింది అన్నారు, కానీ అప్పుడు కూడా నేను నిద్రలోనే ఉన్నా, నాకు అర్థమై సావలా. మీరు ఎప్పుడైనా చూసారా భూమి ఊగేటప్పుడు కలకలకల వణికేటప్పుడు? కొంతమంది చెప్పారు, చూసారా ఎవరన్నా? ఎవరు చూడలేదా? చెప్పుకుంటుంటారు అలా కంపించిందని. అలా కంపిస్తే పడిపోవాలా అని చెప్పి శుభ్రంగా కట్టి పై పూతలు మాత్రం వేశాడు. పై రంగులు మాత్రం సరిగ్గా వాలుకేరి పెట్టి మంచి పెయింట్లు వేసి తయారు చేసి పెట్టాడు. ఇక ఆ గృహప్రవేశం ఒకరోజు తన ఫ్రెండ్స్ని, తన స్నేహితుల్ని, బంధువుల్ని, రక్త సంబంధులు అందరిని పిలిచి ఆ ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేస్తున్నాడు అతడు. ఇక దాన్ని రిబ్బన్ కట్ చేసి లోపలికి వెళ్ళాలి. అప్పుడు ఈడెక్కడున్నాడంటే అంత దూరాన ఏదో ఇసుక కుప్ప ఒకటి మిగిలితే దాని మీద కూర్చొని వారసూపులు చూస్తా ఒక రకంగా చూస్తున్నాడు పిల్లోడు. ఈయన వచ్చాడు, కారులో దిగాడు, జనమంతా వచ్చారు. వచ్చిన తర్వాత అతని స్నేహితుడు ఎవరో ఇంత మంచి బిల్డింగ్ కట్టాడు, అబ్బా ఏం బిల్డింగ్ కట్టాడు, సూపర్ కొలతలతో, మంచి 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 గదులతో, ఆహా అనుకొని అందరూ సంతోషంగా చూస్తున్నప్పుడు ఈ స్నేహితుడు ఎవరు, ఆ అదృష్టవంతుడు ఎవడు అని చూస్తుండగా అతనేం కారులో వస్తాడో, ఇతనే బెంజ్ కారులో వచ్చాడు, మరి అతను ఎలాంటి కారులో వస్తాడో అని అందరూ చూస్తుండగా ఇతడు ఆ మైక్ తీసుకుని ఒక మాట చెప్పాడు, ఇది నా ప్రాణ స్నేహితునికి ఇవ్వబోతున్న ఇల్లు. నేను ఈ స్థితిలో ఉండడానికి కారణం అతడే. ఒకప్పుడు నేను ఒక పాత స్కూటర్ మీద తిరిగేవాడిని, అతడు ఒక నూట యాభై రూపాయలు సైకిల్ మీద వచ్చేవాడు. నా దగ్గర ఎంతో నమ్మకంగా పనిచేశాడు. అంత సిమెంట్ కూడా వేస్ట్ చేయలే, అంత నమ్మకస్తుడు. ఎక్కడ విను వేస్ట్ చేయలే, ఎక్కడ ఇటుకలు వేస్ట్ చేయలే.
మెటీరియల్ వేస్ట్ అయితే మెటీరియల్ కాంట్రాక్ట్ చేస్తున్నటువంటి వాడు దివాలెత్తినట్టే. మేస్త్రులు చాలు వాడిని నాశనం చేయడానికి. ఎక్కడ నాశనం చేయలే, నన్ను ఎక్కడ లాస్ పోనివ్వకుండా చేశాడు. అతడే నా ప్రాణ స్నేహితుడు. ఇక్కడెక్కడో ఉంటాడు. అతని పేరు వెంకటేశో మల్లేశో ఏదో ఉంటుందిగా. ఆ మల్లేశ్ ఇక్కడికి వచ్చి రావాలని చూడగానే చెప్పగానే, ఆ మల్లేశ్ ఎవడో, ఆడు ఎలాంటి గ్లాస్కు పంచి కట్టుకొని వస్తాడో, అంచు పంచి కట్టుకొని వస్తాడో అని అందరూ అలా చూస్తుంటే, వీడు మామూలు సినిగిపోయిన బట్టలు వేసుకొని వీడి గుండె అది ఎప్పుడైతే ఆ అనౌన్స్ జరిగిందో అతను చెబుతున్నాడో గుండె కాస్త జారిపోయినట్టు అనిపించింది. ఇంకా సిరిచెమటలు వస్తున్నాయి మనిషికి. బీపీ డౌన్ అవుతుందో రేజ్ అవుతుందో ఈ రెండు ఏదో ఒకటి జరిగి ఉంటుంది. జరిగి కడకడ కడకడ వణుకుతూ నేనా నేనా అనుకుంటూ వస్తున్నాడు. వచ్చి సిరిచెమటలు పడుతూ అద్దుకుంటున్నాడు. ఎలా, హే ఏంది మల్లేసు, ఏంటి అలా టెన్షన్ పడుతున్నావు? ఏ ఏం లేదండి, నాకు అనుకోలేదండి, అమ్మా నాకు ఇస్తారు అనుకోలేదండి అంటున్నాడు. ఏమయ్యా నీకు నీకే నీకంటే నాకు ప్రాణ స్నేహితుడు ఎవడున్నాడు? ఇంతకాలము నమ్మకంగా ఉన్నావే, ఇంతకాలము నా దగ్గర నమ్మకంగా పనిచేసావే, అందుకని నీ కొరకు ఇస్తున్నాను అన్నాడు. అతను ఎందుకు టెన్షన్ పడుతున్నాడు ఒకసారి మీరు ఆలోచించండి. అందరి ఇల్లు బాగానే కట్టాడు, ఆడిని సరిగ్గా కట్టుకోవాలి, ఆడికని తెలిస్తేనేగా. అప్పుడు దాకా నమ్మకంగానే ఉన్నాడు, చివరిలో పోగొట్టుకున్నాడు. అది వాడు వాడి కొంప మీదకి వచ్చింది. దేవుడు ఆశీర్వదించే ముందు నమ్మకత్వాన్ని కోల్పోమాక. దేవుడు నీకు ఇవ్వాలనుకున్నప్పుడు ఆ నమ్మకత్వాన్ని చేజారించుకోమాక. నీ స్వాభావికంగా నువ్వు నమ్మకస్తురాలుగా నమ్మకస్తుడుగా బ్రతుకు. దేవుడు మెండుగా దీవిస్తాడు నిన్ను.